బిగ్ బాస్ సీజన్ 9లో ఎనిమిదవ వారం నామినేషన్స్ చాలా వేడిగా జరుగుతున్నాయి. ఇక సుమన్ శెట్టి సంజనను నామినేట్ చేస్తున్నానని చెప్పడంతో సంజన సారీ చెప్పాను కదా అన్నయ్య అని నచ్చజెప్పడంతో సుమన్ శెట్టి మరింత సీరియస్ అయ్యి లాగి పెట్టి చెంప మీద కొట్టి సారీ సిస్టర్ అంటే ఒప్పుకుంటారా? ఎవరు తొక్కలో కెప్టెన్ సిస్టర్ ఇక్కడ అంటూ రెచ్చిపోయాడు సుమన్ శెట్టి. మీరు కెప్టెన్ అయినప్పుడు మీకు ఎంత రెస్పెక్ట్ ఇచ్చాం మేమందరం కెప్టెన్ సంజన గారు అని, అయినా మీరు మమ్మల్ని పట్టించుకోలేదని ఆవేశంగా నామినేట్ చేశాడు సుమన్ శెట్టి. ఇక శ్రీజ పవన్ కళ్యాణ్ను నామినేట్ చేస్తూ నువ్వు అమ్మాయిల పిచ్చోడివి అన్నప్పుడు ఎందుకు డిఫెండ్ చేసుకోలేకపోయావు, ఎందుకు లైట్ తీసుకున్నావు పవన్ కళ్యాణ్ అంటూ కళ్యాణ్ మీద సీరియస్ అయింది శ్రీజ. తనూజని నామినేట్ చేయకపోవడానికి కారణం అడగ్గా తన పాయింట్ వేరే వారు చెప్పారు కాబట్టి కాపీ పేస్ట్ చేసే ఉద్దేశం నాకు లేదు అంటూ గట్టిగా చెప్పాడు కళ్యాణ్. దాంతో శ్రీజ ఏదో నెగిటివ్ అవుతుందని ఉద్దేశంతోనే ఆ రోజు నువ్వు భయపడి నామినేషన్ చేయలేదు, నీ గేమ్ ప్లే అంటూ కళ్యాణ్ మీద ఫైర్ అయింది శ్రీజ. మరి సుమన్ శెట్టి సంజనను, శ్రీజ పవన్ కళ్యాణ్ను నామినేట్ చేసిన పాయింట్స్ కరెక్ట్ అంటారా కాదా? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.